జై శ్రీమన్నారాయణ. జై జై మేడరాజు జై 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 sammakka జై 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 పగిడిద్దరాజు జై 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 saaralamma జై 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 నాగులమ్మ జై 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 గోవిందరాజు జై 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 జంపన్న జై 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 జై. అయితే భీమసేనుడు అంటే చారిత్రాత్మకంగా చూసుకున్నట్టయితే భీమసేనుడు అరణ్యవాసానికి వచ్చినప్పుడు హిడింబిని ప్రేమిస్తాడు. అయితే ఘటోత్కచుడు పుడతాడు. అంతేకాకుండా కుబీలు కోయదొర కూడా పుడతాడు. అయితే ఈ కోయదొర యొక్క వంశమే ఈ మన ఆదివాసులు, గిరిజనులు. అయితే మన ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలోని సమ్మక్క సారాలమ్మ యొక్క విశిష్టతను మనము తెలుసుకుందాం. అయితే చరిత్ర ప్రకారము క్రీస్తు శకము 13వ శతాబ్దంలో ఒక కోయరాజు, అంటే ఒక కోయ మేడరాజు ఐదుగురు సంతానము. అందులో మొదటి కూతురు sammakka. sammakka ఆదిశక్తి వంశంలో పుట్టినందున, ఆదిశక్తి అంశంతో పుట్టినందున ధైర్య సాహసాలు ఎక్కువగా ఉండేవి. అయితే కోయ పురాణము ప్రకారము ఈ ఒక కోయ మేడరాజు మన అడవికి ఎల్లేరుగడ్డల కోసము వెళ్ళినప్పుడు రెండు పులుల మధ్య ఒక శిశువు కనబడింది. అయితే నాకు సంతానం లేనందున భగవంతుడే ప్రసాదించాడు అని ఆ శిశువును తీసుకొచ్చుకున్నాడని, మరికొంతమంది లేదు కోయ మేడరాజు మన అడవికి ఎల్లేరుగడ్డలు తవ్వుచుండగా భూమిలో ఒక పెట్టెలో దొరికిన బాలిక అని కొందరు చెప్పుకుంటారు. అయితే ఈ మన శిశువును తీసుకొని వచ్చి మాఘశుద్ధ పౌర్ణమి రోజున పురుడు చేశాడని, sammakka అని పేరు పెట్టుకున్నాడని మన వాళ్ళు వివిధ రకరకాలుగా చెప్పుకుంటారు. అయితే ఇది ఇలా ఉండగా కరీంనగర్ జిల్లా పూర్వము కరీంనగర్ జిల్లా, ప్రస్తుతము జగిత్యాల జిల్లా కు దగ్గరగా ఉన్న పొలాసలోని ఆధీనంలో ఉన్న అటవీ క్షేత్రానికి, అంటే జగిత్యాల జిల్లా పొలాస గ్రామ పరిధిలో ఉన్న అటవీ క్షేత్రానికి ఈ మన ఏది కోయమేడరాజు గిరిజన నాయకుడుగా ఉండేటివాడు. అయితే ఇతను వేటకు వెళ్ళినప్పుడు రెండు పులుల మధ్య శిశువు దొరికినది. అయితే ఈ శిశువును తీసుకొని వచ్చి ఏది sammakka అని పేరు పెట్టుకొని యుక్త వయస్సు రాగానే తన మేనల్లుడైన మేడారంలోని పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహము జరిపించాడని మరి కొంతమంది చెప్పుకుంటారు. అయితే ప్రతాపరుద్రుడు రాజ్యకాంక్షతో అంటే రాజ్య విస్తరణలో భాగంగా ఈ పొలాసపై దండెత్తినాడు. పొలాసపై దండెత్తినప్పుడు ఈ యుద్ధానికి ఈ మేడరాజుకు తట్టుకోలేక చక్కగా ఈ మన మేనల్లుడైన పగిడిద్దరాజు వద్దకు వెళ్ళాడన్నమాట. తన కుటుంబంతో సహా ఏది పగిడిద్దరాజు మేడారము వెళ్ళిపోయారు. అయితే ఈ మన పగిడిద్దరాజు ఈ ప్రతాపరుద్రునికి సామంతరాజుగా పనిచేస్తుండేవాడు. అయితే రాజధిక్కారం చేస్తావా, నీ మామకు నువ్వు ఆశ్రయం కల్పిస్తావా అని చెప్పి మేడారము మీద కూడా మెరుపు దాడి చేశారు అని కొంతమంది చెప్పుకుంటారన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా sammakka గూర్చి మనము చెప్పుకుందాం. అయితే sammakka ధైర్య సాహసవంతురాలు, విలువిద్యలు అన్నీ కూడా నేర్చుకుంది. అయితే ఈ సమ్మక్కను ఈ కోయమేడరాజు మన కొండాయి ప్రాంతానికి చెందిన తన మేనల్లుడు ఏది పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేస్తున్నాడన్నమాట. జరుపుతుంది, పెళ్లి జరుగుతున్నది. జరిగే సమయంలో మన ఒక గిరిజనుని పెళ్లికి వచ్చిండు. గిరిజనుడు వచ్చి కూర్చున్నాడు అన్నమాట. ఆ గిరిజనునికి పాము కాటేసింది. పాము కాటేసేటప్పుడు ఈ పెళ్లి పీటల మీద కూర్చున్న sammakka వెంటనే లేచిపోయి అడవికి వెళ్ళి ఆ పసరు తీసుకొచ్చి ఆయన కాలుకు కట్టి అతన్ని రక్షించింది. అంటే ఆయుర్వేదాన్ని కూడా sammakka తల్లి ఆ జనులకు చేసిందన్నమాట. అయితే ఈ sammakka పగిడిద్దరాజు వివాహమైన పిదప పగిడిద్దరాజు నది అవతల ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈ దంపతులకు ముగ్గురు సంతానం. ఒకటి ఏది నాగులమ్మ, saaralamma, జంపన్న, ముగ్గురు సంతానం. జంపన్న కొడుకు అన్నమాట. అయితే ఈ నాగులమ్మను మన saaralamma ఉన్నది కదా, ఈ సారలమ్మను గోవిందరాజుకి ఇచ్చి పెళ్లి చేశారు. సారలమ్మను గోవిందరాజుకి ఇచ్చి పెళ్లి చేశాడు. అయితే ఈ పగిడిద్దరాజు యొక్క రాజ్యం అంతయు కూడా కాకతీయ ప్రభువైన ప్రతాపరుద్రుని ఆధీనంలో ఉండేది. అయితే కాకతీయ రాజ్యం యొక్క ఈ ప్రభువు ప్రతాపరుద్రునికి పగిడిద్దరాజు సామంతరాజుగా పనిచేసేటి వాడు.
కరువు ఏర్పడింది. వరుసగా 3 సంవత్సరాలు కరువు వచ్చింది. కరువు రావడం వల్ల పంటలు పండలేవు. ప్రతాపరుద్రుడు ఏమంటున్నాడు, నువ్వు కప్పం కట్టాలి, శిస్తు కట్టాలి అని చెప్పి 3 సంవత్సరాలు అవుతుంది, ఇంకా నువ్వు శిస్తు కట్టడం లేదు అని అంటే, అప్పుడు ఈ పగిడిద్దరాజు ఏమంటున్నాడు, కప్పం ఎలా కట్టమంటారు, శిస్తు ఎలా కట్టమంటారు, తినడానికి వాళ్ళకు తిండే లేదు, కరువు ఏర్పడడం వల్ల అడవిలో ఇప్ప చెట్టుకు ఉన్న పువ్వును తీసుకొచ్చుకొని తింటున్నారు, ఇప్ప పువ్వు తింటున్నారు, తేనె తాగుతున్నారు, బిట్టు పండ్లు తింటున్నారు, మొర్రి పండ్లు, మన ఏది మన తునికి పండ్లు, కందమూలాలు అంటే దుంపగడ్డలు, కందగడ్డలు, ఎలికి పండ్లు, కంక గొట్టాలు తీసుకొచ్చుకొని తింటున్నారు, తీసుకొచ్చుకొని భుజిస్తున్నారు. కరువు ఏర్పడడం వల్ల దూప అయితే నీళ్లు కూడా దొరకకపోతే ఆ మన ఏది మన వేప చెట్టు ఆకులను నమిలి దూప తీర్చుకుంటున్నారు. తినడానికి తిండే లేదంటే మీరు కప్పం కట్టమంటారు, కప్పం ఎలా కడతారు అని చెప్పి ప్రశ్నించాడు. ఇట్టి మాటలు విన్న ప్రతాపరుద్రుడు కోపోద్రికుడై ఈ మేడారంపై దాడి చేయడమే ఉత్తమమని ఎంచుకున్నాడు. అయితే సరిగ్గా మాఘశుద్ధ పౌర్ణమి రోజున తన సైన్యాన్ని ఏది మేడారం వైపు పంపించాడు. ఈ సైన్యం వచ్చి చక్కగా ఎక్కడ మన ఇది లక్నవరం వద్ద సేద తీర్చుకుంటున్నారు. ఇట్టి విషయాలను గమనించిన పగిడిద్దరాజు తన కొద్దిపాటి సైన్యం, ఏది గిరిజన సైన్యం, తన కొద్దిపాటి గిరిజన సైన్యంతో ఈ కాకతీయ సైన్యంతో యుద్ధంలో పోరాడుతున్నాడు. పగిడిద్దరాజు చనిపోయాడు, నాగులమ్మ చనిపోయింది, ఇక్కడ గోవిందరాజు చనిపోయాడు. ఇక జంపన్న వీరి శవాలను చూశాడన్నమాట. రక్తాన్ని శవాలను చూస్తే అటు చూస్తే నాన్న, ఇటు చూస్తున్నాము అక్క, అటు చూస్తే బావ, ఎక్కడోళ్ళు అక్కడ చనిపోయారు. వాళ్ళ రక్తస్రావాన్ని చూసి ఇతనికి తల తిరిగింది. అయ్యో నా వాళ్ళంతా చనిపోయారు అని చెప్పి ఇతను ఈ లోపలే ఈ కాకతీయ సైన్యం ఒక బాణం వేసింది. ఆ బాణం వచ్చి జంపన్న కడుపులో దిగింది. వెంటనే వీళ్ళ చేతిలో చచ్చే కంటే సంపంగి వాగులో దూకి చనిపోవడం ఉత్తమము అని చెప్పి జంపన్న మన ఏది సంపంగి వాగులో దూకాడు. సంపంగి వాగంతయు కూడా ఎర్రగా మారిపోయింది. అంటే ఆ సంపంగి వాగునే ఇప్పుడు జంపన్న వాగుగా మన వాళ్ళు పిలుచుకుంటారన్నమాట. అయితే ఈ జంపన్న వాగులో 800 రకాల దివ్య ఔషధ చెట్లు ఉండడం వల్ల ఆ వేర్లు ఈ నీటికి తాకిడి వలన ఆ జంపన్న వాగులో స్నానం ఆచరిస్తే ఈ 800 రకాల చెట్ల యొక్క దివ్య ఔషధ వేర్ల వలన ఈ నీటికి తాగుతుంది కాబట్టి ఇందులో స్నానం ఆచరిస్తే సకల రోగాలు పోతాయని భక్తుల విశ్వాసం. అయితే జంపన్నవాగులో స్నానం ఆచరించిన తర్వాతనే sammakka యొక్క దర్శనం చేసుకుంటారు. అయితే ఇది ఇలా ఉండగా, అయితే ఈ యుద్ధం ఇప్పుడు sammakka saaralamma యుద్ధం చేస్తున్నారు. యుద్ధంలో నిలీనమైపోయారు. అయితే గిరిజనులు, అమ్మ sammakka మీ వాళ్ళందరూ కూడా యుద్ధంలో చనిపోయారు అని చెప్పి ఏడ్చుకుంటూ వచ్చి చెప్పారు. అయితే ఇట్టి మాటలను లెక్క చేయకుండా, యుద్ధాన్ని ఆపకుండా sammakka saaralamma ఏది ఉగ్ర రూపాన్ని దాల్స్తూ ఈ కాకతీయ సైన్యాన్ని పిట్టల్లా పడగొడుతున్నారు. టకటక టకటక సైన్యాన్ని పిట్టల్లా రాలగొడుతున్నారు. అయితే విషయాన్ని తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సైన్యమంతా కూడా చనిపోతుంది అని ఇటు విషయాన్ని తెలుసుకున్న ప్రతాపరుద్రుడు వెంటనే ఇంకొంత సైన్యాన్ని తన మంత్రి ఈ యుగంధర్ రెడ్డితో కలిసి ప్రతాపరెడ్డి కూడా, మన ప్రతాపరుద్రుడు కూడా వచ్చేసాడన్నమాట. ఈ ఎలా దెబ్బతీయాలి, ఈ ముందు నుంచి ఎదుర్కోలేము అని చెప్పి ఈ sammakka తల్లిని saaralamma తల్లిని ముందు నుంచి ఎదుర్కొన్న సాతగాక వెనక నుంచి, వెనక ప్రదేశం గుండా వీళ్ళు యుద్ధం చేస్తున్న వెనక ప్రదేశం గుండా వచ్చి కత్తితో saaralammaను వెన్నుపోటు పొడిచారు. ఆ తర్వాత sammakkaను సైతం కత్తితో వెన్నుపోటు పొడిచారన్నమాట. అంటే కత్తితో తల్వారుతో పొడిచారు. ఆ రక్తసిక్తం అయిపోయింది sammakka తల్లి, మొత్తం రక్తసిక్తం అయిపోయి అలానే కాలినడకన నడుచుకుంటూ కొద్ది దూరం పోయి అదృశ్యం అయిపోయింది. అక్కడ నాగమల్లి చెట్టు ఏది చిలకలగుట్ట వద్దకు నడుచుకుంటూ, అది ఆమె యుద్ధ భూమికి ఈశాన్యం వైపు నడుచుకుంటూ వెళ్ళింది. అదే చిలకలగుట్ట అన్నమాట. చిలకలగుట్ట వైపు వెళ్ళి ఆ నాగమల్లి చెట్టు దగ్గర అదృశ్యం అయిపోయింది. అయితే ఈ నాగమల్లి చెట్టు కింద కుంకుమ భరణిలో ఈ నాగమల్లి చెట్టు కింద కుంకుమ భరణిలో తన జీవశక్తిని నిక్షిప్తం చేసి వెదురు కర్రగా మారింది. అయితే ఇక ఏది గిరిజనులు మా కోసము మా పసుపు కుంకుమలు కాపాడట కొరకు ఆ కుటుంబం అంతా కూడా ప్రాణత్యాగం చేశారు. మరి sammakka తల్లి జాడ ఎక్కడ అని చెప్పి sammakka కోసం వెతుకుతూ వెతుకుతూ వచ్చారన్నమాట. చక్కగా చిలకల గుట్ట వద్దకు వచ్చారు. ఇక్కడ కుంకుమ భరణి వెదురు కర్రను చూసి ఆహా ఈమె sammakka తల్లే అని చెప్పి రెండు చేతులు జోడించి మొక్కుతున్నారు. అప్పుడు ఆకాశవాణి పలికింది ఏమని అని అంటే, నేను మీ sammakkaను, మీరు బాధపడకండి, నేను భౌతికంగా మీ నుంచి మీ దగ్గర భౌతికంగా నేను మీకు దూరం అయినప్పటికీ కూడా మీ మధ్యనే నేను సంచరిస్తాను, నేను ఎక్కడికో పోను, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా నన్ను మొక్కండి, నేను తప్పనిసరి నెరవేరుస్తాను, తప్పనిసరి మిమ్మల్ని ఆదుకుంటాను, మీరు భయపడకుండి, నేను ఇక్కడ ఇదే ప్రాంతంలో తిరుగుతాను అని చెప్పి sammakka తల్లి చెప్పిందన్నమాట. ఏది ఆకాశవాణి పలికింది ఈ మాటలు. అయితే అదే రోజు రాత్రి ఈ ప్రతాపరుద్రుడు ఉన్నాడు కదా, ప్రతాపరుద్రుడు రాత్రి పడుకున్న తర్వాత రాత్రి కలలో ఇప్పుడు కాకతీయులు కొలిసే కులదేవత కాకతమ్మ అంటారు అన్నమాట, కాకతీయ అమ్మ. ఆ కాకతీయ అమ్మ కలలోకి ప్రతాపరుద్రునికి వచ్చిందన్నమాట. వచ్చి ఏమని చెప్తున్నది, నీవు రాజ్య విస్తరణ నిమిత్తము అమాయకులైన గిరిజనులను పొట్టన పెట్టుకున్నావు, వాళ్ళు అమ్మ అమ్మ అని చిన్న పాపలు, నాన్న నాన్న అని చిన్న పాపలు ఏడుస్తున్నారు, నీ రాజ్య ఆకాంక్షతో వాళ్ళ ప్రాణాలన్నీ తీసేశావు, ఇక నువ్వు ఇలా చేస్తే మాత్రము ఇక నీ రాజ్యము పతనమైపోతుంది అని చెప్పి ఆమె కోపోద్రిక్తురాలైంది. అయితే ఇట్టి మాటలు ఇతడు కలలో విన్నాక ఆయనకేమనిపించింది, సాక్షాత్తు sammakka తల్లే చెప్పుతున్నట్టుగా అనిపించింది. కాకతీ అమ్మ వేషంలో sammakka తల్లే వచ్చింది అని చెప్పి అనుకొని మన sammakka తల్లి సాక్షాత్తు దైవ స్వరూపమే అని భావించుకున్నాడు. భావించుకొని వెంటనే తెల్లవారిన తర్వాత గుర్రము పైన మేడారానికి వచ్చాడు. వచ్చి గిరిజనులు అందరికీ దండం పెడుతూ అందరినీ నన్ను క్షమించండి అని చెప్పి వాళ్ళందరికీ నమస్కరించి రెండు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారము ఈ మన కుంకుమ భరణి వెదురు కర్రకు సాష్టాంగ నమస్కారం కింద పడుకొని నమస్కారం చేసి ముక్కు భూమికి రాసి అమ్మా నన్ను క్షమించు, తల్లి నన్ను క్షమించు అని చెప్పి ఏడుస్తున్నాడన్నమాట. sammakka తల్లి నన్ను క్షమించు, ఇక నుంచి sammakka తల్లి నేను నిన్నే కొలుస్తాను, మీరే దేవత, మీరే దైవ స్వరూపము అని చెప్పి ఇక నువ్వు మా తల్లివే అని చెప్పి ఆయన ఏడుస్తూ ప్రతాపరుద్రుడు sammakka తల్లిని మొక్కాడన్నమాట. అయితే ఇక వీళ్ళకు చెప్పిండన్నమాట, ఇక మీరు స్వతంత్రంగా మీరు పరిపాలించుకోండి, మీకు ఎలాంటి ఇబ్బందులైనా నాకు చెప్పండి, నేను ఇస్తాను అని చెప్పి ఈ గిరిజనులకు చెప్పేశాడు. ఏది ప్రతాపరుద్రుడు. sammakka తల్లి కూడా నా దేవతే, నేను ఏమో అనుకున్నా మీ sammakka తల్లి ఎవరో కాదు, సాక్షాత్తు దైవ స్వరూపము అని చెప్పిండన్నమాట. అయితే ఈ జానపద సామెత ఒకటి కూడా ఉన్నది. ఏంటిదంటే మన పుట్టు బయ్యక్కపేట, మదిర మల్యాల, వలస ఐలాపురం, మెట్టు మేడారము అనేది జానపద సామెత వాడకంలో ఉన్నది. అంటే ఇది ఎలా అనంటే ఇప్పుడు మన మేడారం నుండి ఈ మన బయ్యక్కపేటకు 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే ఈ బయ్యక్కపేట నుంచి కొద్ది దూరంలో మన ఏది జలకం బావి ఉంటుంది. అంటే అమ్మవారు స్నానమాచరించిన బావి జలకం బావి అని ఉంటుందన్నమాట. బయ్యక్కపేటకు నుంచి కొద్ది దూరంలో మన ఏది దేవరగుట్ట వద్ద మన జలకం బావి అనేది ఉంటుందన్నమాట. అంటే అమ్మవారు అందులో స్నానమాచరించిందట, స్నానం చేసిందట. నేటికి కూడా ఇప్పుడు బావి ఉన్నది. అయితే ఇక ఈ sammakka తల్లి మధ్యప్రదేశ్కు వెళ్ళుదాము అని చెప్పి నిశ్చయించుకున్నది. అయితే పోయేటప్పుడు మధిర మల్యాల దగ్గర ఒకరోజు నిద్ర చేసిందట. మళ్ళీ వెళుతుండగా ఐలాపురం వలస ఐలాపురం దగ్గర నిద్ర చేసిందట. అంటే ఈ ఐలాపురంనే ఈ చిన్న మేడారం అని కూడా మన వాళ్ళు అంటూ ఉంటారన్నమాట. చిన్న మేడారం జాతర అని అంటారు కదా. ఇక మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత ఆమె మనసు మార్చుకొని చక్కగా బయ్యక్కపేటకే వచ్చేసింది. అంటే మెట్టు మేడారం అంటే అత్తగారిల్లు మేడారము అన్నమాట. అయితే ఈమె ఎక్కడెక్కడ నిద్రించిందో అక్కడ సమ్మక్క సారక్క సమ్మక్క సారలమ్మ జాతర ఎలా జరుగుతుందో అక్కడ కూడా జాతర ఇప్పటికీ కూడా జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ మేడారంలో జరిగినట్టుగా అక్కడ కూడా చిన్నగా జాతర జరుపుకుంటారన్నమాట. అయితే జాతర విషయానికి వస్తే 1930 వరకు బయ్యక్కపేటలోనే సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించిళ్ళు. కాకపోతే జనాలు ఎక్కువ అయ్యేసరికి వసతులు లేక మేడారానికి తరలించారు అన్నమాట. అయితే ఈ మన ఈ ఆదివాసులు 7 గోత్రాలు ఉంటాయి ఆదివాసులకు. అయితే ఈ చందవంశీయుల వంశంలో sammakka తల్లి పెరగడం వలన చందవంశీయులే జాతరను నిర్వహిస్తారు. అయితే మొదటి రోజున మేడారానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కన్నెపల్లి దేవాలయంలో ఉన్న saaralamma తల్లిని తీసుకొని మేడారం గడ్డ మీదకి తీసుకొస్తారు. ఏది మొదటి రోజున. అదే రోజున పూనుగుండ్లకు పోయి పూనుగుండ్ల గుట్ట మీద ఉన్న గుట్ట మీద చింత చెట్టు కింద ఉన్న గుడిలో నుంచి పగిడిద్ద రాజును తీసుకొని వస్తారు. ఏది మేడారం గడ్డ మీదకి. ఇక రెండవ రోజున మన ప్రభుత్వ లాంఛనాలతో ఈ మన చందవంశీయులు, సిద్ధబోయిన, వడ్డల వీళ్ళందరూ కూడా ఈ వంశీయులు అందరూ కూడా చిలకలగుట్ట వద్దకు వెళుతారు. అంటే చిలకలగుట్ట వద్దకు వెళ్ళి ఒక కాడ ఆగిపోతారు. అందులో నుంచి ఒకే ఒక పూజారి వెళుతాడు. ఏది పూజా ద్రవ్యాలను తీసుకొని ఒకే ఒక పూజారి sammakka దగ్గరికి వెళ్తాడన్నమాట. అంటే నిగూఢమైన ప్రదేశంలోకి వెళ్ళి, ఎవరు చూడని నిగూఢమైన ప్రదేశంలోకి వెళ్ళి sammakka తల్లికి పూజ చేసి కుంకుమ భరిణిలోకి ఆవాహన చేసుకొని మళ్ళీ వస్తాడు ఈ పూజారి. ఈ వచ్చిన తర్వాత అందరూ కలిసి మళ్ళీ నడుచుకుంటూ వచ్చేటప్పుడు భక్తులకు పూనకాలు అనేటివి వస్తాయన్నమాట. అయితే మూడవ రోజు జాతర కొనసాగుతుంది. నాలుగవ రోజు కూడా తిరుగువారం అన్నమాట. నాలుగవ రోజు తిరుగువారం అంటే దేవతలు వనప్రవేశం. అంటే ఈ అప్పుడు పూజారులు ప్రకటిస్తారన్నమాట, ఇక అయిపోయింది జాతర, ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండి అని చెప్పి చెప్తారన్నమాట. అయితే ఇప్పుడు ఇక నాలుగవ రోజున కన్నపల్లి నుంచి తీసుకొచ్చిన saaralammaను కన్నపల్లి దేవాలయానికి పంపుతారు. ఇక పూనుగొండ్ల నుంచి తీసుకొచ్చిన పగిడిద్దరాజును పూనుగొండ్లకు పంపుతారు. ఇక చిలకలగుట్ట గుహలో నుంచి తీసుకొచ్చిన sammakka తల్లిని ఆమె గుహలోకి సాగ పంపుతారు. ఇక ఈ మన ఏది మేడారము 2 సంవత్సరాలకు ఒకసారి జాతర కొనసాగుతుంది. ఇక తప్పిన సంవత్సరం ఉంటుంది కదా, ఆ తప్పిన సంవత్సరము మన ఏది తప్పిన సంవత్సరం బయ్యక్కపేటలోనే చందవంశీయులు జాతర నిర్వహిస్తారన్నమాట. అంటే మేడారంను తెలంగాణ మేడారం జాతరను తెలంగాణ కుంభమేళ అని కూడా అంటారు. అయితే లక్షలాది మంది, కోట్లాది మంది వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు, విదేశాలలో నుండి కూడా చాలామంది వస్తూ ఉంటారన్నమాట. ఈ sammakka తల్లికి కట్నాలు ఏంటిది? మన చీరే, రవిక మరియు బంగారము. బంగారము అంటే ఇక్కడ బెల్లము అని అర్థము అన్నమాట. అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 1996 ఫిబ్రవరి 1న ప్రభుత్వ పండుగగా గుర్తించింది అన్నమాట. జై sammakka, జై saaralamma.